జయ శ్రీకృష్ణ. భగవద్గీత 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం. ఈ అధ్యాయంలో పరమాత్మ ఒక మానవుడు ఎలాగ తన శరీరాన్ని, మనస్సుని, ఇంద్రియాలని తన వశంలో ఉంచుకోగలడు అంటే, ఎవరు నిష్కామ కర్మలో సాధన చేస్తారో ధ్యాన మార్గంలో వాళ్ళు పరమాత్మని పొందుతారు అని చెప్పారు. మొట్టమొదటి శ్లోకమే శ్రీ భగవానువాచ అని, అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగి చ ననిరగ్నిర్ నచ క్రియ అన్నారు. అంటే ఏమని చెప్తున్నారంటే, కర్మఫలాన్ని ఆశించకుండా కర్మను ఆచరించేవాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. అంతేకాని ఏదో నేను కర్మలు ఏమీ చెయ్యను, నేను సన్యాసిని అయ్యాను అని చెప్పేవాళ్ళు ఎవరు కూడా యోగి కాదు. నిజంగా కేవలం క్రియలను త్యజించినంత మాత్రాన వాళ్ళు యోగి కాదు అని చెప్పేసి, అంటే అగ్నిక్రియలు యజ్ఞయాగాదులు చేయడం నేను మానేస్తాను అని ఎవరన్నా చెప్తే అది ఆ నిజమైన యోగి కాదు అని రెండో శ్లోకంలో ఎం సన్యాసమితి ప్రాహు యోగం తద్విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పో యోగీ భవతి కశ్చన అన్నారు. అంటే సన్యాసం అని పిలువబడేదే యోగం అని తెలుసుకో. ఎందుకంటే సంకల్పాన్ని త్యాగం చేయడం, మనస్సులో పుట్టే సంకల్పాన్ని త్యాగం చేయని వాడు ఎవడో కూడా వాడు యోగి కాలేడు. మానసికంగా పూర్తిగా త్యాగం చేసిన వాళ్ళు మాత్రమే, అంటే నిష్కామ కర్మ చేయగలిగిన వాళ్ళు మాత్రమే యోగి అని చెప్పారు. మూడో శ్లోకంలో ఆరు వృక్షోర్ మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే అన్నారు. అంటే యోగారూఢ స్థితిని పొందాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆ పురుషుడు నిష్కామ కర్మాచరణం వల్ల మాత్రమే యోగ ప్రాప్తి వస్తుంది. యోగారూఢుడైన పురుషునికి సర్వసంకల్ప రాహిత్యమే మోక్ష ప్రాప్తి అంతే అని చెప్పారు. అని చెప్పి నాలుగో శ్లోకంలో యదాహి నేంద్రియార్థేషు న కర్మష్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్థదోచ్యతే. అంటే ఇంద్రియ భోగాల్లోనూ కర్మల్లో ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా, ఆసక్తి లేకుండా సర్వ సంకల్పాలను కూడా, మనస్సులో ఉండే సంకల్పాలను కూడా త్యజించిన పురుషుడే నిజంగా యోగంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలరు, యోగారూఢుడు అవ్వగలరు అని చెప్పబడింది అని చెప్పారు. అని ఐదో శ్లోకంలో ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి అని చెప్పారు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః అన్నారు. మానవులు ఈ సంసార సాగరం నుంచి తమను తామే ఉద్ధరించుకోవాలి, తామే ప్రయత్నం చేయాలి, బయట నుంచి ఎవరు రారు అని తమకు తామే అధోగతి పాలవ్వకూడదు. ఎందుకంటే లోకంలో వాస్తవంగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువు. ఒక మంచి ఒక వ్యక్తికి తనే తనకు శత్రువు అవుతాడు అంటే మనస్సే శత్రువు అవుతుంది, మనస్సే మిత్రుడు అవుతాడు అని చెప్పచ్చు. అలాగే ఆరో శ్లోకంలో బంధురాత్మాత్మ నస్తస్య ఏనాత్మైవ ఆత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్ అన్నారు. అంటే ఒక మనస్సు, ఒక వ్యక్తి యొక్క మనస్సు ఎలా పనిచేస్తుంది అని చెప్తున్నారు. మనస్సుని, ఇంద్రియాలని, శరీరాన్ని జయించిన మానవుడు తనకు తానే మిత్రుడు అవుతాడు. అలాగే జయించకపోతే తనకు తానే శత్రువు అవుతాడు. అంటే మనస్సు ఏం చేస్తుందంటే జితేంద్రియునికి మిత్రుల్లాగా పనిచేస్తుంది, భగవత్ ప్రాప్తి కోసం సహాయం చేస్తుంది. అలా కాకుండా మనస్సుని జయించని వాడికి మనస్సు శత్రువులాగా ప్రవర్తించి అధోగతి పాలయ్యేట్టుగా చేస్తుంది అని చెప్పారు. 7వ శ్లోకంలో జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మ సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానవమానయో అన్నారు. అంటే ఇది ఎప్పుడు చెప్తున్నారు పరమాత్మ, శీతోష్ణాలు, సుఖ దుఃఖాలు, మానవమానాలు మొదలైన ఈ ద్వంద్వాలన్నీ కూడా, ఈ అంతఃకరణ వృత్తులన్నీ కూడా చెలించకుండా ఉండి ఉన్న మనస్సు ఉన్నవాడు, వాటికి ఎవరు చెలించకుండా ఉండే మనస్సు ఉన్నవాడు పురుషుడు నిజంగా జ్ఞానంలో ఆ పరమాత్మ మీద చక్కగా స్థితుడై ఉంటాడు. పరమాత్మ మీ దృష్టి కలిగి ఉంటాడు. పరమాత్మ తప్ప అతని జ్ఞానానికి ఇంకా ఏది కనిపించదు అని చెప్తూ 8వ శ్లోకంలో జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మ కాంచన. ఒక యోగి అయిన వాడు ఎలా ఉంటాడు అంటే జ్ఞాన విజ్ఞానంతో తృప్తి చెందుతాడు. పరమాత్మ ప్రాప్తి పొందిన యోగి అంతఃకరణంలో జ్ఞానం విజ్ఞానం ఉంటుంది. ఆ విజ్ఞానాలతో సంతృప్తిగా ఉంటాడు. ఎలాంటి కోపం కానీ అసూయ కానీ ఎలాంటి వికారాలు ఉండవు అతనికి. అలాగే ఇంద్రియాన్ని పూర్తిగా వశపరుచుకుంటాడు. అతను అలాంటి యోగి మట్టిని, రాతిని, బంగారాన్ని కూడా సమానంగా చూస్తాడు అని 9వ శ్లోకంలో సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే అన్నారు. అంటే ఎవరైనా ఇలాంటి వాళ్ళు మన సుహృదుల యందు అంటే మంచి తనకి మనకి మంచి చేసేవాళ్ళ యందు, మిత్రుల యందు, శత్రువుల యందు, అలాగే మధ్యస్థంగా తటస్థంగా ఉండేవాళ్ళ యందు, ద్వేషింపదగిన వారి యందు, బంధువుల యందు, ధర్మాత్మల యందు, పాపుల యందు కూడా సమబుద్ధి కలిగి ఉంటారు. అలా ఉండేవాడు మిక్కిడి శ్రేష్ఠుడు అని చెప్తూ 10వ శ్లోకంలో యోగి యుంజేత సతతమాత్మానం రహస్య స్థితః ఏకాకీయత చిత్తాత్మ నిరాశీర పరిగ్రహ అన్నారు. అంటే ఈ యోగి ఎలా ఉంటారు అంటే శరీరాన్ని, ఇంద్రియాలను, మనస్సుని స్వాధీనపరుచుకుని ఉంటారు. అలాగే ఎలాంటి ఆశ లేకుండా ఉంటారు. భోగాలతో కోసం వస్తువుల్ని పోగు చేసుకోకుండా ఉంటారు. ఉండి ఆ యోగి ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాడు. నిర్జన ప్రదేశంలో, అందరూ వదిలేసిన ప్రదేశంలో కూర్చుని ఆత్మను నిరంతరం పరమాత్మ మీద లయం చేయాలి. ఒక యోగి ఎలా అయితే అభ్యాసం చేయాలంటే లయం చేయాలి అని పరమాత్మ చెప్తున్నారు. చెప్తూ ఎలా లయం చేయాలి అని అంటే దానికి 11వ శ్లోకంలో ఎలా కూర్చోవాలి కూడా చెప్పారు. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజన కుశోత్తరం. ధ్యానానికి ఎలా కూర్చోవాలి అని చెప్తున్నారు. ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో ఒక దర్భాసనం వేసుకుని, దాని మీద జింక చర్మం వేసుకుని, దాని మీద వస్త్రం వేసుకుని, ఒకదాని మీద ఒకటి వేసుకుని, అంత ఎక్కువగా కానీ తక్కువగా కానీ ఎత్తు లేకుండా సమానమైన ఎత్తులో స్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి 12వ శ్లోకంలో తత్రైకాగ్రం మనఃకృత్వ యత చిత్తేంద్రియ క్రియ ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే అన్నారు. అంటే ఆ ఆసనం మీద కూర్చుని చిత్త ఈ మనస్సుని ఇంద్రియాన్ని వశంలో ఉంచుకుని ఏకాగ్రత గల మనస్సుతో ధ్యానం చెయ్యాలి, అంతఃకరణ శుద్ధి కోసం ధ్యానం చెయ్యాలి, ధ్యాన సాధన చెయ్యాలి అని చెప్పారు పరమాత్మ. చెప్పి ఎలా ఉండాలి, ఎలా కూర్చోవాలి అన్న చెప్తున్నారు 13వ శ్లోకంలో. సమంకాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ అన్నారు. అంటే శరీరాన్ని మెడను సమంకాయ శిరోగ్రీవం, శరీరాన్ని మెడను శిరస్సును నిటారుగా నిశ్చలంగా ఉంచి స్థిరంగా ఉంచి చూపులను అటు ఇటు పోనివ్వకుండా, ఇంద్రియాలని ఈ చూపులను అటు ఇటు పోనివ్వకుండా తన నాసిక అగ్రభాగన్నందు దృష్టి నిలపాలి అని చెప్పారు. చెప్పి 14వ శ్లోకంలో ప్రశాంతాత్మా విగతభీ బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః అన్నారు. అంటే ధ్యానయోగి, అలా కూర్చున్న ధ్యానయోగి ప్రశాంతమైన చిత్తంతో ఎలాంటి భయము లేకుండా, విగత భీహి ఎలాంటి భయము లేకుండా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ మనోనిగ్రహంతో పరమాత్మ గురించి మత్పరాయణ అన్నారు. పరమాత్మ గురించి నిశ్చలుడై ఉండాలి, నిశ్చలంగా ధ్యానం చేయాలి అని 14వ శ్లోకంలో చెప్పారు. చెప్పి 15వ శ్లోకం దగ్గరికి వచ్చేసరికి పరమాత్మ యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిన్ నిర్వాణ పరమాం మత్ సంస్థామధిగచ్చతి అన్నారు. అంటే ఈ మనోనిగ్రహశాలైన యోగి నిరంతరం పరమేశ్వరుడినైనా నన్నే భజ ఆత్మను ఇలా లగ్నం చేస్తారు. చేసి నాయందున్న పరమానందనాన్ని పరాకాష్ఠ రూపమైన మత్ సంస్థామధిగచ్చతి, శాంతిని, పరమమైన నిర్వాణ పరమం శాంతి, పరమమైన శాంతిని పొందుతారు. అలా ధ్యానం చేసి క్రమక్రమంగా క్రమక్రమంగా నన్ను గురించే ధ్యానం చేస్తూ శాంతిని పొందుతారు అని చెప్పి 16వ శ్లోకంలో చెప్తున్నారు. ఎలాంటి వాళ్ళు ఇలా ధ్యానం కుదురుతుంది అన్నదానికి నాత్యస్నస్తు యోగోస్తి న చైకాంత మనస్నతః న చాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జున అన్నారు. అంటే అర్జున, అతిగా భుజించేవాడికి కానీ, ఏమాత్రం భుజించని వాడికి కానీ, అలాగే అతిగా నిద్రించేవాడికి కానీ, ఎప్పుడు మేల్కొని ఉండేవాడికి కానీ ఈ యోగ సిద్ధి ధ్యానం కుదరదు అని చెప్తున్నారు. అని చెప్పి 17వ శ్లోకంలో కూడా దీని గురించే మాట్లాడారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అన్నారు. అంటే దుఃఖాన్ని నుంచి విముక్తి అవుతారు ఇలా ధ్యానం చేయడం వల్ల అని. ఎలా అంటే ఆహారంలో యుక్తాహార విహారస్య, ఆహారంలోనూ విహారంలోనూ కూడా కొంత సంయమనంగా, అలాగే కర్మాచరణాలందు, అలాగే జాగ్రత్త స్వప్నాదులందు ఎక్కువ నిద్రపోకుండా ఎక్కువ మేల్కోకుండా ఉండి ఎలా వీలైతే అలాగంటే, ఎలా వీలైతే అలా అంటే తగినట్టుగా మితంగా ప్రవర్తించేవాడికి ధ్యానయోగం సిద్ధిస్తుంది. ధ్యానయోగం సిద్ధిస్తే ఏమవుతుందంటే దుఃఖం అంతా కూడా నాశనం అయిపోతుంది అని చెప్పారు పరమాత్మ. చెప్పి 18వ శ్లోకంలో యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా అన్నారు. యదా అంటే ఎప్పుడైతే అని, ఎప్పుడైతే ఈ చిత్తాన్ని పూర్తిగా వశపరుచుకుని దాన్ని పరమాత్మ ఎందు స్థిరంగా నిలిపితే ఈ మానవుడు సర్వభోగాలందు ఆసక్తిని కోల్పోతాడు. అప్పుడు అతను యోగయుక్తుడు అనబడుచుకుంటాడు. పరమాత్మ మీద చిత్తాన్ని నిలిపినప్పుడు, చిత్తంలో పరమాత్మే ఉన్నప్పుడు అతను అప్పుడు యోగయుక్తుడవుతాడు అని చెప్పి ఎలాగ యోగయుక్తుడవుతాడు అన్నది 19వ శ్లోకంలో చెప్పారు. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమాం స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః అన్నారు. అంటే ఇప్పుడు గాలి లేని చోట నిశ్చలంగా దీపం ఉంటుంది కదా, ఎలా అయితే గాలి లేని చోట నిశ్చలంగా దీపం ఉంటుందో, అంటే గాలి తక్కువగా గాలి బాగా వీచకుండా ఉన్న గదిలో నిశ్చలంగా దీపం ఉంటుందో, అలాగా యోగికి తన మనస్సు కనుక వశంలో ఉంటే పరమాత్మ ధ్యానంలో మనస్సు నిశ్చలంగా నిర్వికారంగా స్థిరమవుతుంది అని చెప్పి యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయ యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. అలాంటప్పుడు 20వ శ్లోకంలో చెప్తున్నారు, ఇలా ధ్యానంతో నిగ్రహించబడిన మనస్సు కలిగిన వాళ్ళు లోపల లోపల వాళ్ళు ఆనందిస్తారు. రమతే అంటే ఆనందిస్తారు, లోపల ఆనందిస్తూ పరమాత్మను ధ్యానించడం వల్ల పవిత్రం అయిపోతుంది అతను, వారి బుద్ధి ఆ భగవంతుడిని సాక్షాత్కరింప చేసుకుంటారు. ఆ పరమాత్మని చూస్తూ పరమాత్మ యందు చాలా సంతృప్తిని తుష్యతి అన్నారు. పశ్యన్ ఆత్మని తుష్యతి, వాళ్ళ ఆత్మలో వాళ్ళు చూస్తూ సంతోషిస్తారు, చాలా ఆనందాన్ని పొందుతారు. అది ఆ ఆనందం ఏంటంటే పరమానందం, బ్రహ్మానందం, దాన్ని పొందుతారు అని చెప్పారు. 21వ శ్లోకంలో సుఖం ఆత్యంతికం యత్తద్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి ఎత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః అన్నారు. అంటే ఆ బ్రహ్మానందాన్ని పొందిన అనుభవం ఎలాంటిది అంటే ఇంద్రియాలకి అతీతమైంది. అది అంత పవిత్రమైన ఆ బుద్ధి ద్వారా మాత్రమే తెలుసుకోగలిగింది. ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే దాంట్లో స్థితుడైన యోగి పరమాత్మ స్వరూపం నుంచి ఇంకా బయటికి రావడానికి ఇష్టపడ్డు. ఏమాత్రం కూడా బయటికి రావడానికి స్థితస్థలత తత్వత, ఇంకా దాని నుంచి బయటికి రావడానికి ఇష్టపడడు యోగి అని చెప్తూ 22వ శ్లోకంలో యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే అన్నారు. ఆ పరమాత్మ ప్రాప్తి పొందిన వాళ్ళు ఇంకా ఇంకే ఇతరమైన కూడా అంతకంటే ఇంకా ఏ లాభం కూడా దానికంటే ఎక్కువ కాదు వాళ్ళకి. ఏ ఇతర లాభాన్ని కూడా దానికంటే ఎక్కువైందిగా చూడరు. ఆ బ్రహ్మానంద అనుభవం కంటే ఎక్కువ ఇంకేదీ లేదు. అలా ఉన్న యోగికి ఎలాంటి దుఃఖాలు కూడా ఉండవు. దుఃఖాలు కూడా అతన్ని చెలింపచేయచాలవు. ఒకవేళ దుఃఖం వచ్చినా సరే దానికి చెలించరు అని చెప్పారు. 23వ శ్లోకంలో తమ విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం సనిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణ చేతస అన్నారు. ఆ దుఃఖ రూపాన్ని సంసార బంధం నుంచి విముక్తి కలిగించేది ఈ స్థితి, ఈ ధ్యాన స్థితి, ఈ యోగం. అలాంటి యోగాన్ని చాలా అనిర్విణ్ణ చిత్తంతో నిశ్చయంగా దృఢంగా దృఢమైన నిశ్చయంతో సాధన చేయాలి అని చెప్పి 24వ శ్లోకంలో సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ అశేషతః మనసైవేంద్రియ గ్రామం వినియమ్య సమంతతః. పూర్తిగా, ఈ పూర్తిగా ఎలాగా అంటే సమంతతః అంటే పూర్తిగా, అది సంకల్పంతో కోరికలు కలుగుతాయి కదా, ఈ కోరికలన్నింటినీ కూడా సంకల్పంతో వాటిని త్యజించవచ్చు నిశ్శేషంగా, అసలు ఎలాంటి కోరికలు లేకుండా త్యజించి ఇంద్రియాలని మొత్తం అన్నిటినీ కూడా తన మనస్సుతో నిగ్రహించాలి. అలా నిగ్రహించి పూర్తిగా నిగ్రహించాలి చెప్పి, మరి నిగ్రహించడం ఎలా జరగాలి అంటే క్రమక్రమంగా సాధన చేయాలి అని 25వ శ్లోకంలో చెప్పారు. ఒక్కసారిగా వస్తుందా ఇది అంటే రాదు. శనై శనైరుపరమే బుద్ధ్యా ధృతి గృహీతయ ఆత్మసంస్థం మనఃకృత్వ నా కించిదపి చింతయేత్. అది క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా సాధన చేస్తూ ఆ స్థితిని పొందాలి. ఉపరతి అనే ఆ లోపల ఆనందించే స్థితిని పొందాలి. ధైర్యంగా ధృతి గృహీతయ, ధైర్యంగా ధైర్యం సంకల్పాన్ని పెట్టుకుని బుద్ధి బలంతో మనస్సుని పరమాత్మ యందు అది ఉంచాలి. ఉంచి ఇంకా ఏ విషయాన్ని ఇతర విషయాన్ని దేన్ని కూడా ఆలోచించకూడదు, ఇతర విషయాన్ని దేన్ని చింతించరాదు అని చెప్పారు పరమాత్మ. కానీ మనకి ఒక అనుమానం వస్తుంది, ఇలాగా నిశ్చలంగా ఉంటే పరమాత్మ ప్రాప్తి, ఆ బ్రహ్మానుభవం లభిస్తుంది అంటే అసలు నిశ్చలంగా మనస్సు అనేది ఉంటుందా అసలు అని మనకే అనుమానం వస్తుంది. 26వ శ్లోకంలో దానికి సమాధానం చెప్పారు. యతో యతో నిస్సరిత మనశ్చంచలం అస్థిరం తతస్థతో నియమ్యై తదాత్మనేవ వసన్నయత్ అన్నారు. అంటే సహజంగా నిలకడలేని మనస్సు కదా ఈ చంచలమైంది మనస్సు. ఎప్పుడెప్పుడైతే యతో యతో నిస్సరతి, ఎప్పుడెప్పుడైతే ఈ మనస్సు వెళ్ళిపోయి ప్రపంచ విషయాల మీదకి మళ్ళా వెళ్ళిపోతుంటుందో అలాంటి మనసును మళ్ళా మళ్ళా వెనక్కి పట్టుకుని తీసుకొచ్చి దాన్ని మళ్ళా పరమాత్మ మీద స్థిరంగా నిలపాలి అని 26వ శ్లోకంలో చెప్పారు. ప్రశాంత మనసాహ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైత శాంతరజసం బ్రహ్మభూతం అకల్మషం అన్నారు. ప్రశాంతమైన మనస్సు గలవాడు, అలాగే పాపరహితుడైన రజోగుణం లేనివాడు యోగి, అలాంటి యోగి, శాంతి కలిగిన యోగి, ప్రాపంచిక కార్యాలందు ఆసక్తి ఉండదు అతనికి, ఆసక్తి తొలగినవాడు, మొత్తం సచ్చిదానంద ఘన పరమాత్మ యందు మాత్రమే ఆ భావాన్ని తన మనస్సుని పెట్టేవాడు. అలాంటి యోగి బ్రహ్మభూత కల్మషం, ఎలాంటి కల్మషాలు లేని ఆ బ్రహ్మానంద స్థితిని పొందుతాడు అని చెప్పి 28వ శ్లోకంలో యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మష సుఖేన బ్రహ్మ సంస్పర్శ మత్యంతం సుఖమశ్నుతే అన్నారు. పాపరహితుడైన యోగి ఇదివరకులాగా అంటే ఆత్మను పరమాత్మ ఎంద లగ్నమనర్స్తుంటారు. బ్రహ్మ పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితమైన ఆనందాన్ని హాయిగా ఎంతో సుఖంగా హ్యాపీగా అనుభవిస్తుంటారు. అదంటే ఒకసారి ఆ అనుభవం అయిపోతే ఇంకా మళ్ళీ ఇంకా మామూలు ప్రాపంచిక విషయాల మీదకి రాకుండా మళ్ళా ఆ ఆనందంలోనే లీనమైపోతుంటారు అని చెప్పి 29వ శ్లోకంలో సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన. అలాంటి యోగికి అతని ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న చెప్తున్నారు. ఈ అనంత చైతన్యంలో ఆ పరమాత్మ రూపంలో విలీనం అయిపోయిన ఆత్మ కలిగిన అలాంటి యోగి సర్వభూతస్థమాత్మానం అన్ని ప్రాణులలోనూ కూడా ఆ పరమాత్మనే చూస్తాడు. అలాగే తన ఆత్మని అన్ని ప్రాణుల్లోనూ సర్వభూతాని చాత్మని తన ఆత్మని సర్వ ప్రాణులందు స్థితమైనట్లు చూస్తారు. అన్ని ప్రాణుల్లో ఉన్న ఆత్మ మొత్తం అంతా కూడా యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన, అందరినీ కూడా సమానంగా సమస్థాయిలో చూస్తాడు అని చెప్తూ 30వ శ్లోకంలో యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి. ఈ ఆత్మని చూడడం అంటే ఏంటి అంటే దాన్ని వివరిస్తున్నారు. తస్యాహన్న ప్రణశ్యామి సచమేన ప్రణశ్యతి. ఎంత చక్కగా చెప్పారు. అలా చూస్తుంటే సర్వ ప్రాణుల సర్వభూతస్థమాత్మానం అని ముందు శ్లోకంలో చెప్పారు కదా. ఆ సకల ప్రాణులందు యోమాం పశ్యతి సర్వత్ర, అయ్యా అతను సర్వత్ర సకల ప్రాణులందు మాం నన్ను చూస్తారు, ఆత్మరూపంలో ఉన్న పరమాత్మనే చూస్తారు. సర్వ ప్రాణులయందు పరమాత్మని చూస్తూ అలాగే పరమాత్మలో సర్వ ప్రాణుల్ని అంతర్గతంగా ఉన్నట్లు చూస్తారు. అప్పుడు నేను అతనికి కనిపిస్తూనే ఉంటాను. తస్యాహం నా ప్రణశ్యామి అంటే అతనికి నేను కనిపిస్తూనే ఉంటాను, అతడు నాకు కనిపిస్తూనే ఉంటాడు, అతనికి నేను కనిపిస్తాను, అతను నాకు కనిపిస్తాడు అని చెప్పేసి ఒక గ్యారంటీ లాంటిది ఇచ్చారు పరమాత్మ. ఇలాగ ఈ స్థాయిలో మీరు ఉండండి అని 31వ శ్లోకంలో సర్వభూత స్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగి మయి వర్తతే అన్నారు. అంటే భగవంతుడిలో పరమాత్మలో ఏకమైపోయిన ఆ యోగి సర్వ ప్రాణుల యందు కూడా ఆత్మరూపంలో ఉన్న వాసుదేవుణ్ణి, ఆ భగవంతుడినే, పరమాత్మనే చూస్తూ భజిస్తాడు. అలాంటి యోగి సర్వదా అన్ని కాలాల్లోనూ అన్ని వ్యవహారాల్లోనూ ఆయన తన పనులు తను చేసుకుంటున్నా సరే అది నాలోనే ఉన్నట్టుంటుంది. నాయందే మయి వర్తతే, నాలోనే ప్రవర్తిస్తుంటాడు అని చెప్పారు. 32వ శ్లోకంలో ఆత్మోపమ్యేన సర్వత్ర సమం పశ్యతి అర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమోమతః అన్నారు. అర్జున, సర్వ ప్రాణుల్ని తనలాగా సమానంగా చూసేవాడు, సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ సమానంగా చూసేవాడు, సుఖ దుఃఖాలను తన సుఖ దుఃఖాలుగా భావించేవాడైన యోగి పరమమైన శ్రేష్ఠుడు అని చెప్పారు పరమాత్మ. పరమాత్మ ఇలా యోగి గురించి చెప్తే ధ్యాన యోగిలో ధ్యాన మార్గంలో పరమాత్మను ఎలా పొందాలి అన్నది చాలా విపులీకరించి చెప్పారు. అలా చెప్తే అర్జునుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు. యోయం యోగస్త్వయా ప్రోక్త సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వా స్థితిం స్థిరాం. ఎలాగా అసలు మనస్సును ఎలా కంట్రోల్ చేస్తారు అని అడుగుతున్నారు. అర్జునుడు ఏమన్నా అంటే, ఓ మధుసూదన, సమభావాన్ని గురించి మీరు చెప్పిన ఈ యోగం బాగానే ఉంది, ఇది చాలా స్థిరంగా మనస్సును స్థిరంగా ఉంచుకుని పరమాత్మ మీద దృష్టి పెట్టేది, కానీ మనస్సు చంచలమైంది కదా, ఇలా చంచలమైన మనస్సు స్థిరంగా ఉండడం అనేది ఎలా జరుగుతుంది అని 34వ శ్లోకంలో చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయురివ సుదుష్కరం. గాలిని ఎలా బంధించలేమో అలా మనస్సును కూడా బంధించలేం కదా అంటున్నారు అర్జునుడు. అని చంచలం హి మనః కృష్ణ, ఓ కృష్ణ పరమాత్మ, ఈ మనస్సు చాలా చంచలమైంది, అలాగే బాగా కూడా బాధ పెట్టేది, మనందరినీ కూడా బాగా బాధ పెట్టేది మనస్సు, చాలా దృఢమైంది, ఇది చాలా బలమైంది, కనుక దాన్ని నిగ్రహించడం ఎలాగా, దాన్ని నిగ్రహించడం ఎలాంటిది అంటే గాలిని మనం ఎలా అయితే నిగ్రహించలేమో అలాగే మనస్సును కూడా నిగ్రహించలేం కదా, ఇది నిగ్రహించడం ఎలా సాధ్యం అన్నారు. అంటే పరమాత్మ 35వ శ్లోకంలో శ్రీ భగవాను వాచ అని చెప్పి అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేనత కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. నువ్వు అనుకోకు ఇదేదే నిగ్రహించడం చాలా కష్టం అని, నిగ్రహించుకోవడం కష్టం అని అనుకోకు అని పరమాత్మ ఏం చెప్తున్నారంటే, హే మహాబాహో, నువ్వు చాలా మహాబాహుడివి కదా, నిస్సందేహంగా మనసు చంచలమైంది సామాన్య మానవులకి, దాన్ని వశపరచుకోవడం కష్టమే, కానీ కౌంతేయ అర్జున అభ్యాసం ద్వారా, ప్రాక్టీస్ ద్వారా, అలాగే వైరాగ్యం ద్వారా మనస్సుని దృఢం చేసుకోవడం ద్వారా కూడా దీన్ని వశపరచుకోవడం, మనస్సుని, అక్కడ మనస్సుని అంటే బుద్ధిని అని అనుకోవాలి, వశపరచుకోవడం సాధ్యమే అవుతుంది అని అన్నారు. అని 36 శ్లోకంలో అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనాతు యతత శక్యో వాప్తుముపాయత అన్నారు. అంటే మనస్సును వశపరుచుకోని పురుషుడికి యోగ సిద్ధి కలగడం కష్టం. మనస్సును వశపరుచుకుంటే వశ్యాత్మన, మనస్సును వశపరుచుకున్న పురుషుడు సాధన ద్వారా సహజంగా యోగ సిద్ధిని పొందడం సాధ్యమే, నేను చెప్తున్నాను, ఇది నా అభిప్రాయం, అంటే నేను చెప్తున్నాను విను అన్నారు. అంటే అప్పుడు అర్జునుడు 37వ శ్లోకంలో అయతి శ్రద్ధయోపేతో యోగాచలిత మానస అప్రాప్య యోగ సంసిద్ధిం కాంగతిం కృష్ణ గచ్చతి. ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ధ్యానం చేస్తారు, ధ్యానం కొన్నాళ్ళు చేస్తారు, మానేస్తారు. ఒకవేళ కనుక ఇలా ధ్యానం మొదలెట్టి ధ్యాన యోగంలో మధ్యలో మానేస్తే వాళ్ళు ఉభయభ్రష్టులు అయిపోతారు కదా అన్నట్టుగా అడుగుతున్నాడు అర్జునుడు. అర్జునుడు ఏమన్నా అంటే, ఓ కృష్ణ, కృష్ణ పరమాత్మ, యోగంలో చాలా శ్రద్ధాతరాలతో యోగ సాధన చేస్తుంటాడు, మనస్సు వశపరుచుకుంటాడు కొందామని, కానీ మనస్సు వశంలో ఉండదు, చివరికి అవసాన దశలో మనస్సు చెలించిపోతుంది, యోగ సిద్ధి పొందకుండా మరణిస్తాడు, పెద్ద భగవంతుడు కనిపించకుండా మరణిస్తాడు. అలాంటి సాధకుడి గతి ఏంటి? వాడు రెండు వైపులా చెడిన రేవడైపోతాడు కదా అని అడిగాడు. అడిగితే అప్పుడు పరమాత్మ అని ఎలా ఏమవుతుంది అని చెప్తా అడుగుతున్నారు అర్జునుడు. కచ్చిన్నోభయ విభ్రష్ట చిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణ పథి. ఆ బ్రహ్మణ పథం నుంచి తొలగిపోయాడు కదా ఓ మహాబాహో అని ఈ యోగభ్రష్టుడు భగవంతుడు పొందలేడు, అక్కడి నుంచి ఆ మార్గం నుంచి జారిపోతాడు, ఆలంబనం లేనివాడు అవుతాడు, ఉభయభ్రష్టుడు అవుతాడు, చిన్న భిన్నమైన మేఘంలాగా అధోగతి పాలైపోతాడు కదా అని, పాలు కాడు కదా అని అన్నాడు. అంటే అని నాకు ఇదో పెద్ద సంశయం కృష్ణ అని అడుగుతున్నారు. ఏ తన్మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య అశేషతః త్వదన్య సంశయస్య చేత్తానహ్యుపపద్యతే అన్నారు. ఈ సంశయాన్ని ఓ కృష్ణ, ఈ సంశయాన్ని, ఈ సందేహాన్ని పూర్తిగా నివృత్తి చేయగలిగింది ఎవరంటే నేను ఇంకెవరి దగ్గరికి వెళ్ళను, నువ్వే చేయగలవు, నీకే చెల్లుతుంది అని. ఎందుకంటే ఈ సందేహాన్ని తొలగించడం నీకు తప్ప ఇంకెవరికి సాధ్యం కాదు, శక్యం కాదు అని అడుగుతున్నారు. మంచి విద్యార్థి అర్జునుడు, అలాగే మంచి గురువు కృష్ణ పరమాత్మ. ఆ కృష్ణ పరమాత్మ శ్రీ భగవాను వాచ అని 40వ శ్లోకంలో చెప్పారు. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి అన్నారు. అంటే ఓ నాయన, ఓ పార్థ, చూడు నాన్న, ఇలాంటి పురుషుడు లోకంలో కానీ పరలోకంలో కానీ అధోగతి పాలవడు. ఎందుకంటే ఆత్మోద్ధరణకి, భగవత్ప్రాప్తికి ఎవరైనా కర్తవ్య కర్మలను ఆచరించేవాడు ఎవరైనా దుర్గతి పాలవుతాడా? ఎప్పుడు ఎట్టి పరిస్థితిలోనూ కాడు. మరి ఏమవుతుంది అంటే ఇలా యోగం నుంచి భ్రష్టుడైన వాడు ఏమవుతాడు అంటే 41వ శ్లోకంలో చెప్తున్నాడు. ప్రాప్య పుణ్య కృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టోభిజాయతే అన్నారు. అంటే యోగ భ్రష్టుడు పుణ్యాత్ములు పొందే లోకాలను అనక స్వర్గాది ఉత్తమ లోకాలను పొందుతాడు. ఆ లోకాల్లో చాలా కాలం గడిపిన తర్వాత, పెక్కు సంవత్సరాలు ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి పవిత్రులైన సంపన్నుల గృహంలో మళ్ళీ తన ధ్యాన యోగాన్ని కొనసాగించడానికి జన్మిస్తారు అని ఒక గ్యారంటీ ఇచ్చారు పరమాత్మ. ఇచ్చి 42వ శ్లోకంలో అథవా ఒకవేళ యోగినామేవ కులే భవతి ధీమతాం ఏ తద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశ్యం అన్నారు. అంటే ఒకవేళ విరాగైన పురుషుడు పుణ్యలోకాలకు పోకుండా ఒక్కోసారి జ్ఞానులైన యోగుల కుటుంబంలో జన్మిస్తారు. కానీ ఒకేసారి అలా ఇది అవంగానే మళ్ళీ జన్మించడం అనేది చాలా సాధ్యం కాదు అని. కానీ లోకంలో ఇలాగా ఇక్కడ అవంగానే ఇంకో చోట సాధన కొనసాగించడానికి పుట్టడం సాధ్యం కాదు. కొన్నాళ్ళు స్వర్గలోకంలో స్వర్గ సుఖాలు అనుభవించి తర్వాత వచ్చి మానవ జన్మనెత్తుతారు. మానవ జన్మనెత్తి వాళ్ళ సాధనని కొనసాగిస్తారని చెప్తున్నారు. అని 43వ శ్లోకంలో తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే తతో భూయ సంసిద్ధౌ కురునందన అని అక్కడ యోగి కుటుంబంలో పుట్టిన తర్వాత తన ఇదివరకు జన్మలో సాధించిన ఆ బుద్ధి ఉంది కదా, దానివల్ల ఆ సంస్కారాన్ని అతను మళ్ళా పొందుతాడు. పొంది ఆ సంస్కార ప్రభావం వల్ల మళ్ళా పరమాత్మ అనే గురించి ఆ ప్రాప్తి సిద్ధించడానికి మునుపటి కంటే ఇదివరకటి కంటే ఎక్కువగా సాధన చేస్తారు అని చెప్పేసి కురునందన ఇది ఖచ్చితం అని చెప్తున్నారు. అని పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే అన్నారు 44 శ్లోకంలో. ఇలాగా పూర్వాభ్యాసం వల్ల చాలా మంచి ఇంట్లో మంచి యోగా సాధన కుదిరే ఇంట్లో జన్మించిన ఆ యోగ భ్రష్టుడు పరాధీనుడైనప్పటికీ కూడా పూర్వ సాధన ప్రభావం ఉంది కదా, భగవంతుడి మీద ఆకర్షితుడవుతాడు. అయ్యి సమబుద్ధి రూపం అతనికి మనసులో వస్తుంది. వేదంలో చెప్పబడినట్టు సకామ కర్మల ఫలితాన్ని అధిగమించి నిష్కామ కర్మ ఫలితం దాకా వస్తాడు అని చెప్పారు. అని 45వ శ్లోకంలో ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాంగతిం అన్నారు. ప్రయత్నపూర్వకంగా యోగ సాధన చేసే యోగి అనేక జన్మల సంస్కార ప్రభావం వల్ల ఈ జన్మలో సిద్ధి పొంది సంపూర్ణంగా పాపరహితుడై పరమ పదాన్ని పొందుతారు అని చెప్పి 45వ శ్లోకంలో చెప్పారు. చెప్పి 46వ శ్లోకంలో తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్ యోగి భవార్జున అన్నారు. యోగి, ఇలాంటి యోగి అంటే ఒక జన్మలో నిష్కామ కర్మ చేస్తూ ధ్యానం చేసిన యోగి మామూలుగా తపస్సులు చేసుకునే వాళ్ళకంటే కూడా శ్రేష్ఠుడు, తపస్సులు చేసుకునే వాళ్ళకంటే శ్రేష్ఠుడు. అలాగే జ్ఞానిభ్యోపి మతోధిక, శాస్త్ర జ్ఞానం కలిగిన వాళ్ళకంటే కూడా శ్రేష్ఠుడు. కామ్య కర్మేభ్యశ్చాధికో యోగి, ఈ సకామ కర్మలు ఆచరించే వాళ్ళకంటే కూడా శ్రేష్ఠుడు అర్జున. కాబట్టి ఏమని చెప్తున్నారు, తస్మాత్ యోగి భవ అర్జున, ఓ అర్జున నువ్వు అటువంటి అందువలన నువ్వు ఆ యోగివి కా అని 46వ శ్లోకంలో చెప్పారు. చెప్పి 47వ శ్లోకంలో యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యోమాం సమే యుక్త తమో మతః అన్నారు.
అని. అలాగా యోగులందరిలో నువ్వు యోగి కానని శ్రద్ధతో అంతరాత్మ నందు నీ మనస్సు నందు లగ్నమనర్చి భక్తి విశ్వాసాలతో, దృఢమైన భావనతో, దృఢమైన బుద్ధితో, నాయందే స్థిరంగా ఉండే మనస్సుతో నన్నే నిరంతరం భజించువాడు నాకు పరమశ్రేష్ఠుడవుతాడు, నువ్వు కూడా అలా ఆవు అని చెప్పేసి ఈ అధ్యాయాన్ని ముగించారు పరమాత్మ. ఇది శ్రీకృష్ణార్జున సంవాదంలో ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయ. ఈ అధ్యాయంలో పరమాత్మ ఆత్మని, మనస్సుని, ఇంద్రియాలని ఎలా వశపరచుకోవాలి అన్నది ధ్యాన మార్గం ద్వారా తెలియచేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ.